Hi friends, welcome to our channel. మనం ఈరోజు చూసుకుంటున్నాం తెలంగాణ సాధించిన తర్వాత గత 2 సార్లు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడి బీఆర్ఎస్ ప్రభుత్వంలో సీఎం కేసీఆర్ ఆధ్వర్యంలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లాంటి పథకాలు అయితే ఎన్నో అమలు చేశారు. పేదింటి పిల్లల పెళ్ళిళ్ళ కోసం అయితే ఇవి ఉపయోగపడ్డాయి. దీని గురించి అయితే నేను పూర్తి ఇప్పుడు అవి నడుస్తాయా లేదా, అసలు ఏంది, దీనికి ఎంత బాకీ ఉంది, అసలు మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ నడుస్తాయా లేదా, పెండింగ్ ఉన్న చెక్కులు పంపిణీ అవుతాయా లేదా, పెండింగ్ ఉన్న అప్లికేషన్లు పరిశీలిస్తారా లేదా అని అయితే మీకు ఈ వీడియోలో అందించబోతున్నాను. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం కళ్యాణ లక్ష్మి కోసం అయితే తెలంగాణ ప్రభుత్వం భారీ భారీ ఖర్చే పెట్టింది ఒకప్పుడు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కళ్యాణ లక్ష్మి పథకం లాస్ట్ డిసెంబర్ నుంచి చూసుకుంటే ఇప్పటివరకు అయితే పంపిణీ జరగలేదు. మరియు ఎక్కడున్న అప్లికేషన్లు అక్కడే పెండింగ్ ఉన్నాయి. దీంట్లో ఇంకోటి ఏంటంటే 1000 కోట్ల బాకీ పెట్టినట్టయితే కళ్యాణ లక్ష్మి పథకం కేసీఆర్ బాకీ పెట్టినట్టయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది. ఈ ఆరోపణలు వాస్తవాలు లేవని తేలిపోయిందని కేసీఆర్ చెప్పడము, కేసీఆర్ ఎందుకంటే వాళ్ళు కూడా పరిశీలించి కేసీఆర్ చేసిన ఆరోపణలను ఒక్క నిజం కూడా లేదని, ఆ పథకాలన్నీ బీఆర్ఎస్ హయాంలోనే పెండింగ్లో పెట్టినట్టు వెల్లడైందని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒకప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం సరే ఎంత అప్పు తెచ్చినా కానీ ప్రజల కోసం, రైతుల కోసం అయితే తను ఏం చేసైనా ప్రజలకు అన్ని పథకాలు అందించాలని వెంటనే చేసి అప్పులు అయితే తీసుకొచ్చింది, అది అందరికీ తెలిసిందే. అయితే ఈ పథకాలన్నీ పెండింగ్లో ఉన్నట్టు అప్పుడే ఉన్నట్టు తెలియజేసింది. ఇప్పుడైతే కళ్యాణ లక్ష్మి పథకానికి సంబంధించి అయితే గత ఏడాది జనవరి నుంచి కాంగ్రెస్ అధికారం చేపట్టి డిసెంబర్ 7వ తేదీ నాటికి 1,00,000 పైన అప్లికేషన్లు అయితే ఉన్నాయి. చివరి సంవత్సరం జనవరి నుంచి చూసుకున్నట్టయితే ఇప్పటివరకు 1,00,000 అప్లికేషన్ల పైన అయితే పెండింగ్ ఉన్నాయి. అయితే ఈ అప్లికేషన్లు అయితే సంబంధించి ఏకంగా 1000 కోట్లు అయితే ఇప్పుడు అప్పు ఉన్నట్టు తెలుసు, అవసరం అవుతాయని అయితే తెలుస్తుంది. 1000 కోట్లు కావాలి ఇప్పుడు ఈ అప్లికేషన్లన్నీ చెక్ చేయండి. ఎన్నికల కోడ్ రేపు రిలీజ్ చేసిన నిధులు కేటాయించిన గత ప్రభుత్వాన్ని సెప్టెంబర్లో కోరినా కానీ పైసా ఇవ్వలేదని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం తెలియజేస్తుంది. అయితే దీంతో మరిన్ని అప్లికేషన్లు అయితే పేరుకుపోయాయని అయితే పేర్కొన్నారు. ఎంఆర్ఓ స్థాయి వెరిఫికేషన్ దాదాపు 30,000 ఉండగా ఆర్డీఓ స్థాయిలో 50,000 అప్లికేషన్లు ఉన్నాయి. ట్రెజరీ బిల్లులు శాంక్షన్ కాకుండా 20,000 పైన ఉన్నట్టు అధికారులు అయితే తెలియజేస్తున్నారు. కాబట్టి బడ్జెట్ కళ్యాణ లక్ష్మికి సంబంధించి బడ్జెట్లో పెట్టుకున్న మేరకు ఆర్థిక శాఖ అయితే ప్రతి ఏటా మొదటి నెలలో బీఆర్ఓలను ఇస్తుంది. అయితే ఈ మేరకు నిధులు సర్దుబాటు మాత్రం చేయలేదని అయితే పేర్కొంది. కానీ గత 2023 నుంచి 24 సంబంధించి కళ్యాణ లక్ష్మి పథకానికి అయితే 3,210 రూపాయలు అయితే 3,210 కోట్లు అయితే కేటాయింపులు చేశారు. నిధులు నెల నెల కొంత మొత్తం చెల్లింపులు చేయాల్సి ఉన్న ఆర్థిక సంవత్సరం ముగిసే నాటికి ఆ స్థాయిలో ఇవ్వలేదు. ఫలితంగా అయితే ఒక్క అప్లికేషన్ ఏడాది దాటితే కానీ చెక్కులు ఇవ్వలేని పరిస్థితి వచ్చింది.
ఈ విషయం అయితే అధికారులు రిపోర్టులో అయితే తెలియజేశారు. అయితే ఇప్పుడు ఆ పెండింగ్లో ఉన్న కళ్యాణ లక్ష్మి చెక్కులను అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు మూవ్ చేసి ఇస్తారా లేదా? ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా అప్పులు అయింది, తెలంగాణ అప్పుల్లో కూరుకుపోయింది. ఇప్పటికే రైతు బంధు, రైతు రుణమాఫీ, కాంగ్రెస్ ఇచ్చినటువంటి 6 గ్యారంటీ, మహాలక్ష్మి పథకం వీటితోటే కాంగ్రెస్ ప్రభుత్వం అతలాకుతలం అవుతుంది. దీనికి తోడు ఇప్పుడు ఈ కళ్యాణ లక్ష్మి పథకం కింద 1000 కోట్ల నుంచి 1500 కోట్లు ఖర్చు పెట్టాలంటే మరి రేవంత్ రెడ్డి గారు ధైర్యం చేస్తారా, ఇస్తారా లేదని అయితే మనం ఆలోచించాలి. మీరు కూడా కళ్యాణ లక్ష్మి పథకం గురించి చెక్కుల గురించి అయితే అప్లై చేసినట్టయితే మా వీడియోస్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మేము ఎప్పుడు వస్తాయో ఏంటి అనేది మీకు త్వరలో మళ్ళీ మరి వచ్చే నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అందించబోతాము. కాబట్టి మీరు కూడా కళ్యాణ లక్ష్మి పథకం గురించి పూర్తి వివరాల కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. ఎందుకంటే తెలియని వారికి మనం వెంట వెంటనే మన అప్డేట్స్ అందిద్దాం. Thank you. ఇంకెవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching our channel.